Hi friends, welcome back to my channel. Dear students, ఈ వీడియోలో ఒక చిన్న నెట్వర్క్ ప్రాబ్లం, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, దానికి ఏ ఏ మెథడ్స్ ఉన్నాయి, ఏ మెథడ్లో మనం సాల్వ్ చేస్తే సింపుల్గా ఉంటుంది, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు డియర్ స్టూడెంట్స్, ఈ BEEE సబ్జెక్ట్ గురించి మీ మైండ్ బ్లాంక్ అవుతుందా? మీకు అర్థం కావడం లేదా? ఏం చేయాలో దిక్కు తోసని పరిస్థితిలో ఉన్నారా? అయితే వీటిని అన్నిటినీ మీ మైండ్ నుంచి డిలీట్ చేయండి. నేరుగా నాతో మాట్లాడండి. మీరు ఒకవేళ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్టయితే బ్రాంచ్ ఏదైనా కావచ్చు, సిఎస్సి కావచ్చు, ఈసీఈ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, బ్రాంచ్ ఏదైనా సరే నాకు తెలిసినంత వరకు మీకు ఫస్ట్ ఇయర్లో BEEE అంటే basic electrical and electronics engineering subject ఉంటుంది. దాన్ని సింపుల్గా BEEE అంటారు. ఇది బేసిక్గా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది. జనరల్గా ఈ సబ్జెక్ట్ని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇది ఎలక్ట్రికల్ సబ్జెక్ట్, ఇందులో చాలా ఈక్వేషన్స్ ఉంటాయి, అది మాకు ఏం అర్థం కావట్లేదు. మరీ ముఖ్యంగా సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ వారైతే ఇంకా భయపడుతూ ఉంటారు. మిత్రులారా, మీ అందరికీ నా ఛానల్ తరపున ఎష్యూరెన్స్ ఇస్తాను. ఈ బీ ట్రిపుల్కి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ కోసం నేను మీకు గైడ్ చేస్తాను. ఈ బీ ట్రిపుల్కి సంబంధించి మీకు ఏదైనా మెటీరియల్ కావాలన్నా, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలన్నా, ఎగ్జామినేషన్ టిప్స్ కావాలన్నా వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఈ సబ్జెక్ట్కి సంబంధించి నేను ఎంతో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు పాస్ అయినంత వరకు నేను గైడ్ చేస్తాను. చాలా ఈజీగా పాస్ అవ్వచ్చు. దీంట్లో మెయిన్ మెయిన్ కీ పాయింట్స్ ఏమున్నాయో అవి మీకు అర్థమయ్యేలాగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, అవన్నీ తెలుగులోనే ఉన్నాయి. కావాలంటే ఒక్కసారి నా వీడియోస్ చూసి మీకు అర్థమైందని భావిస్తే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. ఈ క్షణం నుంచి ఈ BEEE సబ్జెక్ట్ గురించి మీ భయాన్ని పోగొట్టుకోండి. నేరుగా నాతో మాట్లాడండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పాస్ అవుతారు. ఆ ఎష్యూరెన్స్ నేను ఇస్తాను. ఒకవేళ మీరు ఫెయిల్ అయితే పే చేసిన అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చిన్న ప్రాబ్లం ఒకటి ఇచ్చారు. Find the current flows through three ohm resistor. Simple circuit, two ohm, three ohm, four ohm. ఇక్కడ టూ సోర్సెస్ ఇచ్చాడు. One is nine volt source, other one is five volt source. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ పోలారిటీ ప్లస్, ఇది మైనస్, ఇక్కడ ఇది మైనస్, ఇది ప్లస్ ఇచ్చారు. సో ఈ నెట్వర్క్ థియరీ చదువుతున్నప్పుడు లేదా ఈ ఎలక్ట్రికల్ సర్క్యూట్ చదువుతున్నప్పుడు ఈ పొలారిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అయితే ఈ పొలారిటీకి సంబంధించి మీకు కన్ఫ్యూజన్ లేకుండా నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఏ మెథడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ మెథడ్ ప్రకారం మీరు ముందుకెళ్ళండి. టెక్స్ట్ బుక్లో ఎలా ఉన్నా మీరు పట్టించుకోని అవసరం లేదు. మీ కాలేజీలో మీ సార్స్ ఎలా చెప్పినా పట్టించుకోని అవసరం లేదు. నేను చెప్పిన ఈ బేసిక్ స్టెప్స్ మీరు ఫాలో అవుతే మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూద్దాం. అయితే find current flows through three ohm resistor and also power dissipation at three ohm resistor. అంటే ఇక్కడ కరెంట్ అనేది మనకు మెజర్ చేయమంటున్నాడు. అలాగే Power dissipation at three ohm resistor దగ్గర కూడా మనం క్యాలిక్యులేట్ చేయమంటున్నాడు. జనరల్గా ఏదైనా ఒక సర్క్యూట్ ఇచ్చి పర్టికులర్ బ్రాంచ్ దగ్గర వోల్టేజ్ కానీ, లేదా పర్టికులర్ ఎలిమెంట్ దగ్గర కరెంట్ కానీ, లేదా పర్టికులర్ ఎలిమెంట్ దగ్గర పవర్ డిసిపేషన్ కానీ మనం మెజర్ చేయాలంటే చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఈ నెట్వర్క్ రిడక్షన్ టెక్నిక్లో మనం సాల్వ్ చేయొచ్చు. అలాగే KVL అండ్ kcl అంటే కిర్చాఫ్స్ వోల్టేజ్ లా, అలాగే Kirchhoff's current law, mesh analysis, nodal analysis ఈ మెథడ్స్లో మనం సాల్వ్ చేయొచ్చు. లేదా నెట్వర్క్ థీరమ్స్ ఉంటాయి, Thevenin's theorem, Norton's theorem, superposition theorem, ఇలాంటి థీరమ్స్ ద్వారా కూడా మనం సాల్వ్ చేయొచ్చు. అయితే ఈ ప్రాబ్లమ్ని నేను బేసిక్గా K V L, K C L, mesh analysis, nodal analysis and superposition theorem ఈ మూడు మెథడ్స్లో నేను సాల్వ్ చేస్తాను. ఈ వీడియోలో అయితే నేను ముందుగా KVL ఈ మెథడ్తో ఎలా సాల్వ్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇది మన mesh analysis ద్వారా మనం సింప్లిఫై చేసాము. ఇదే ప్రాబ్లమ్ని మనం nodal analysis అంటే కిర్చాఫ్స్ కరెంట్ లా ద్వారా కూడా మనం సింప్లిఫై చేయొచ్చు. అలాగే నెట్వర్క్ థియరమ్స్ ద్వారా కూడా మనం సింప్లిఫై చేయొచ్చు. ఈ సెకండ్ మెథడ్ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు దీనికి సంబంధించిన సిమిలర్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే అవి ఒకసారి రిఫర్ చేయండి. అలాగే నా వీడియోస్ కూడా రిఫర్ చేయండి. మీ అందరికీ ఆల్ the best.